హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి రంజాన్ సీజన్లో అందరూ ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేసే చికెన్ హలీంని ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో స్టెప్ బై స్టెప్ నేను చూపిస్తున్నానండి. తప్పకుండా మీరు ఇదే స్టైల్లో ట్రై చేయండి, అందరికీ తప్పకుండా చాలా బాగా నచ్చుతుంది. నేను ప్రిపేర్ చేసిన హలీం కూడా మా ఫ్రెండ్స్కి, మా రిలేటివ్స్కి అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. అందరూ చాలా బాగుందన్నారు. సో మీరు కూడా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చాలా tasty గా yummy గా వస్తుంది. మరి ఈ హలీంని మీరు రెస్టారెంట్లో, హలీం సెంటర్స్లో ఎంజాయ్ చేసే టేస్ట్ కన్నా కూడా చాలా బాగా వస్తుంది. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగ దాల్స్ అన్నింటినీ రెండు టేబుల్ స్పూన్ల చొప్పున తీసుకొని ఒక ఫ్రై ప్యాన్లో వేసుకొని కాస్త ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. వేసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని నియర్లీ గంట నుంచి రెండు గంటల పాటు నానపెట్టుకోవాలి. తర్వాత ఇందులోకే కాస్త ఉప్పు, పసుపు, వన్ టీ స్పూన్ ఫ్రెష్ నెయ్యిని వేసుకొని మిక్స్ చేసేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకొని సాఫ్ట్గా ఉడికిపోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇక్కడ నేను one and half K G boneless చికెన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, అలాగే పచ్చిమిర్చి, పెరుగు, నిమ్మరసము, పుదీనా, కొత్తిమీర ఆకుల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకొని మ్యారినేషన్ కోసం వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం చికెన్ని కుక్ చేసుకోవడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని ఒక కప్పు వరకు కూడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని వేసుకొని ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ని వేసుకోవాలి. స్పైసెస్లో తోక మిరియాలని మిస్ చేసుకోకూడదండి. హలీంలో తోక మిరియాలు అనేవి కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత చికెన్ని వేసుకొని రోజ్ పెటల్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఇదే ఆయిల్లో చికెన్ని మనం కుక్ చేసుకోవాలి. తర్వాత లిడ్ని ఓపెన్ చేసుకొని నియర్లీ ఒక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని మిక్స్ చేసేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం చికెన్ని సాఫ్ట్గా ఉడికించేసుకోవాలి. తర్వాత దాల్స్ అన్నీ కూడా చల్లారిన తర్వాత కాస్త వాటర్ పోసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలకు వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ చల్లారిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని చికెన్ మీద ఉన్న ఈ స్టాక్ని కాస్త తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి హలీం టాపింగ్లో యూస్ చేసుకోవడం కోసం. అలాగే మిగిలిన వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకుని ఒక గిన్నెలోకి మ్యాషర్తో కానివ్వండి, పప్పు గుత్తితో కానివ్వండి, ఈ విధంగా చికెన్ని కాస్త మ్యాష్ చేసుకోవాలి. తర్వాత మనం పప్పుని మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న మిక్సర్లోకి ఈ చికెన్ మొత్తాన్ని కూడా వేసుకొని ఇక్కడ మనం ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని ఆన్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే దీన్ని కంటిన్యూస్గా మ్యాష్ చేసుకోవాలండి. ఇక్కడే మనం బాగా కష్టపడాల్సి వస్తుందండి. కాస్త ఓపికగా చక్కగా ఎంత చక్కగా మ్యాష్ చేసుకుంటే మీ హలీంకి అంత మంచి ఎలాస్టిసిటీ వస్తుందండి. నేను మా వారు ఇద్దరం కూడా కలిసి మ్యాష్ చేసామండి. నా ఒక్కదాంతే కాస్త కష్టంగా అనిపిస్తుంటే మిగిలిన చికెన్ స్టాక్ని కూడా వేసుకొని చక్కగా ఇదే విధంగా మ్యాష్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే చక్కగా మాడకుండా ఇలాగ కంటిన్యూగా మ్యాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త గరం మసాలా, ఒక కప్పు పాలు, అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇదే విధంగా మ్యాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి నేను రెండు గుప్పెడల వరకు వేసుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల కూడా హలీం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే మీ అభిరుచిని బట్టి ఇంకాస్త spicy గా కావాలంటే కారము, కాస్త గరం మసాలా, ఉప్పు, అలాగే మిరియాల పొడి వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాస్త నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కాస్త థిక్గా వచ్చే వరకు కూడా ఇదే విధంగా మీరు మ్యాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. మరి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చికెన్ స్టాకు, ఇంకొంచెం ఘీ, డ్రై ఫ్రూట్స్, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర ఆకులు వేసుకొని లెమన్తో సర్వ్ చేసుకున్నారంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.